కేజీఎఫ్, సలార్తో జాతీయ స్థాయిలో సంచలన రికార్డులు క్రియేట్ చేసిన దర్శకుడు ప్రశాంత్ నీల్ యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఓ భారీ మూవీకి ప్లాన్ చేశాడు. రీసెంట్ గా ఆ సినిమా సెట్స్ మీదకి వచ్చింది. ఈ మూవీ టైటిల్ ని మొదట డ్రాగన్ గా ఫిక్స్ చేశారు. లేటెస్ట్ గా డ్రాగన్ టైటిల్ తో తమిళ్ నుండి ఓ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గరకు వచ్చింది. లవ్ టుడే తో యూత్ కి కనెక్ట్ అయిన యువ hero cum director Pradeep Ranganathan Return of the Dragon title తో సినిమా రిలీజ్ చేశాడు. దీన్ని మొదట డ్రాగన్ పేరుతో విడుదలకు సిద్ధం చేశారు. తమిళ్లో డ్రాగన్ టైటిల్ తో బాక్స్ ఆఫీస్ దగ్గరకు వచ్చిన ఈ మూవీని తెలుగులో రిటర్న్ ఆఫ్ the dragon గా తీసుకొచ్చారు దర్శక నిర్మాతలు. అప్పటికే డ్రాగన్ టైటిల్ తో ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ తమ సినిమాని రిజిస్టర్ చేయించుకున్నారు. సో నీల్ ఆ ఎన్టీఆర్ లాంటి బడా స్టార్లతో కయ్యం పెట్టుకోవడం ఇష్టం లేని Dragon team Return of the Dragon గా నేమ్ చేంజ్ చేసుకున్నారు. మరి తారక్ ప్రశాంత్ డ్రాగన్ టైటిల్ ని ఉంచుతారా, వేరే పేరుతో రిలీజ్ చేస్తాడా అనేది మాత్రం చూడాలి.